Hi అండి, welcome back to our channel Sana's Cookology. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Attukulu rava bites అండి. మార్నింగ్ టైం ఏదైనా సింపుల్గా టేస్టీగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా అలాగే పిల్లల లంచ్ బాక్స్లోకి ఏదైనా యూనిక్గా డిఫరెంట్గా టేస్టీగా హెల్తీగా బ్రేక్ఫాస్ట్ని చేసి పెట్టాలి అనుకుంటే ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే చాలా సింపుల్గా క్విక్గా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. పదండి ఇప్పుడు వీటిని ఎలా ప్రిపేర్ చేయాలో సింపుల్ అండ్ ఈజీగా చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ని తీసుకొని ఇందులోకి ఒక కప్పు అటుకుల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నీళ్ళని పోసుకొని శుభ్రంగా ఒక రెండు సార్లు వాష్ చేసుకోవాలి. అటుకుల్ని వాష్ చేసుకున్నాక నీళ్ళని బాగా పంపేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు బొంబాయి రవ్వ, సోజీ సన్న రవ్వ అంటారు కదా, దాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు పెరుగును కూడా వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని మనం బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒకవేళ మీకు వాటర్ క్వాంటిటీ అనేది తక్కువ అనిపిస్తే ఇందులోకి ఒక నాలుగు లేదా ఐదు టేబుల్ స్పూన్ల వాటర్ని వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసి ఒక పది నుంచి పదహైదు నిమిషాల పాటు దీన్ని నానబెట్టుకోవాలి. పదహైదు నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకొని ఇప్పుడు దీన్ని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా కొంచెం పిండి అనేది గట్టిగానే ఉండాలండి. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మనం స్టీమ్ ప్లేట్ని తీసుకోవాలండి. ఈ విధంగా హోల్స్ ఉన్న ప్లేట్ని తీసుకొని దీని మీద ఈ విధంగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ని బాగా అప్లై చేసుకున్నాక ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని మీకు నచ్చిన సైజులో నచ్చిన షేప్లో ఈ విధంగా బైట్స్ లాగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు రౌండ్గా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా చిన్న చిన్న బైట్స్ లాగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. వీటిని బాగా చాలా ఈజీగా సింపుల్గా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా అన్నిటినీ మనం చేసి ప్లేట్లో పెట్టుకోవాలండి. చూడండి, బైట్స్ని అంతా ఈ విధంగా ప్లేట్లో సెట్ చేసేసుకున్నాక ఇప్పుడు దీన్ని మనం స్టీమ్ చేసుకుందాం. ఇందుకోసం నేను ప్యాన్లోకి వాటర్ని పోసుకొని స్టాండ్ పెట్టుకున్నానండి. వాటర్ మరుగుతున్నప్పుడు ఇప్పుడు మనం దీనిపైన ఈ స్టీమ్ ప్లేట్ని పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకొని దీన్ని మనం మీడియం ఫ్లేమ్లో ఒక పది నుంచి పన్నెండు నిమిషాల పాటు స్టీమ్ చేసుకోవాలి. పన్నెండు నిమిషాల తర్వాత చూడండి, మన బైట్స్ అనేటివి చక్కగా స్టీమ్ అయ్యాయండి. ఎంత సాఫ్ట్గా ఎంత పర్ఫెక్ట్గా స్టీమ్ అయ్యాయో చూడండి. ఇప్పుడు దీంట్లోకి మనం పోపును ప్రిపేర్ చేసుకుందాం. ఇందుకోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకొని ఆవాలు చిటపటలాడి జీలకర్ర అనేది కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి మనం రెండు సన్నగా తరిగిన పచ్చిమిర్చిని అలాగే కరివేపాకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం వేయించుకోవాలండి. మరి ఎక్కువగా వేగాల్సిన పని లేదు, పచ్చిమిర్చి కొద్దిగా వేగితే సరిపోతుంది. ఈ విధంగా వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారపొడిని, ఒక half table spoon sambar powder వేసుకోవాలి. ఇందులోకి చిటికెడు ఇంగువ, ఒక పావు టీ స్పూన్ ఉప్పుని వేసుకొని ఒక టేబుల్ స్పూన్ నువ్వుల్ని కూడా వేసుకొని వేయించాలండి. వీటన్నిటిని మనం లో ఫ్లేమ్లోనే వేయించాలి. హై ఫ్లేమ్ పెట్టుకొని వేయిస్తే ఇవి మాడిపోతాయి. కాబట్టి లో ఫ్లేమ్లోనే వీటిని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం స్టీమ్ చేసి పెట్టుకున్న బైట్స్ని వేసేసుకొని స్టవ్ని ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మనం బాగా మిక్స్ చేసుకుందామండి. ఈ స్పైసెస్ అనేది ఈ బైట్స్కి బాగా కోట్ అవ్వాలన్నమాట. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్నా ఈ విధంగా చూడండి అన్నిటినీ బాగా మిక్స్ చేసుకోవాలండి. స్పైసెస్ అనేటివి చక్కగా కోట్ అయిపోయాయండి బైట్స్కి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన Attukulu rava bites అనేటివి రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఈ బైట్స్ని మనం వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్గా క్విక్గా మీరు ఈ అటుకులు రవ్వ బైట్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీగా ఉన్నాయో, చూస్తూ ఉంటేనే నోరు ఊరుతుంది కదండి. వీటిని మీరు టమాటో సాస్తో కానీ కెచప్తో కానీ సర్వ్ చేసుకోవచ్చండి. ఇలాగే కూడా వీటిని మీరు సర్వ్ చేసుకోవచ్చండి. ఇలా తిన్నా కూడా ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు ఈ అటుకులు రవ్వ బైట్స్ని పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టి ఇవ్వచ్చండి. ఇవి చాలా సేపటి వరకు కూడా చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ఈ అటుకుల రవ్వ బైట్స్ని ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.